పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సాంగ్ విని షాకింగ్ కామెంట్స్ చేసిన జాకీచాన్. జాకీచాన్ ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో పులకరించిపోతారని చెప్పాలి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ జాకీచాన్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. మరి అలాంటి జాకీచాన్ గారు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన సాంగ్ను విని పూర్తిగా ఫిదా అయిపోయారట. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఏపీ డిప్యూటీ సీఎం పదవి చేపట్టిన తర్వాత పవన్ నుంచి విడుదల కానున్న తొలి మూవీ ఇదే కానుండడంతో అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పీరియాడికల్ యాక్షన్ మూవీకి తొలుత డైరెక్టర్ క్రిష్ కొంత భాగం దర్శకత్వం వహించగా ప్రస్తుతం జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ హరిహర వీరమల్లు సినిమా నుంచి ఎంతో అద్భుతంగా రెండవ పాట రిలీజ్ అయిపోయింది. ఇక ఈ సాంగ్ రిలీజ్ అవడంతో ప్రతి ఒక్కరు కూడా ఈ సాంగ్ని చూసి పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే కొరకొర మీసాలతో కొదుమ కొదుమ అడుగులతో అంటూ వచ్చేటువంటి అద్భుతమైన పాటతో మాత్రం అందరూ కూడా పూర్తిగా ఫిదా అయిపోయారని చెప్పాలి. అయితే ఈ పాటని పూర్తిగా వీక్షించారట జాకీచాన్. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ ఈ పాటలోని ఎలివేషన్స్, పవన్ కళ్యాణ్ గారి యొక్క కర్రసాము ఎంట్రీ ఇదంతా కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా కోసం ఎంతలా కష్టపడుతూ ఎంత డెడికేషన్ పెట్టాడో ఈ సాంగ్లోనే నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఈ సాంగే ఇంత సూపర్ హిట్గా ఉందంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోగలను అంటూ జాకీచాన్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట ఈ హరిహర వీరమల్లు సాంగ్ గురించి.